హాయ్ అండి. కొంతమంది మన సంఘంలో, మన సొసైటీలో మనతో పాటు జీవిస్తూ ఉంటారు వాళ్ళు. మనతో పాటు అంటే మన పక్కన, మన చుట్టుపక్కల కాదు, ఎక్కడైనా సరే. జనరల్గా ఏంటంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏంటంటే అందరికీ అందరూ దగ్గరే, అందరికీ అందరూ దూరమే. అయితేనండి కొంతమంది మహానుభావులు, ఆజానుబాహులు అంటే వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళ వ్యక్తిగతంగా చెప్పటంలా, వాళ్ళ ఛానల్స్ పట్ల, వాళ్ళ ఛానల్స్ ఎంత గొప్ప గొప్పవో, వాళ్ళ ఛానల్స్ ప్రకారం వాళ్ళకి ఎంతమంది అసలు ఫాలోయర్స్ ఉన్నారో ఇవన్నీ కూడా వాటిని నేను ఒక మెజర్గా చేసి చెప్తున్నాను అనమాట. ఆజానుబాహులు, అరవింద దళాయతాక్షులు వీళ్ళందరూ కూడాను అబ్బో అసలు మామూలుగా వీళ్ళు మామూలుగా మాటలు ఉండవండి. వీళ్ళ మాటలు చూస్తే కోటలు దాటుతూ ఉంటాయండి. వీళ్ళు చూస్తూ ఉంటారు అందరికీ. ఇప్పుడు నేను కూడా చాలామంది వీడియోలు చూస్తూ ఉంటాను, కామెంట్ పెట్టను. ఎందుకు కామెంట్ పెట్టను అని కూడాను ఈ బడుద్దాయిలకి తెలుసుకోవాలి, ఈ సిగ్గుమాలిన విషయాలు ఈ సిగ్గుమాలిన మనుషులకి తెలుసుకోవాలి. ఈ సిగ్గుమాలిన మనుషుల్లో ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. ఛానల్స్ నడుపుకుంటున్న వాళ్ళు ఎందుకు అంటున్నారంటే అట్లాంటి ఛానల్స్ నడుపుకునే వాళ్ళు ఇట్లా సిగ్గుమాలిన విషయం మనుషులని తోటి ఛానల్ చూసి తోటి వాళ్ళు ఎందుకు చూస్తారు? ఈవిడేం చెప్తున్నది అసలు, ఏంటి అసలు ఈ విషయం ఏంటి, ఈవిడ విషయాలు అసలు ఏంటి కనుక్కుందాం అనేసి చెప్తారు. ఆడు చూస్తారు, పోనీ కంటెంట్ ఏమన్నా బాగుందా, దేని గురించి మాట్లాడుతుంది మనం కూడా. ఎందుకంటే చిన్న చిన్న చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు పెద్ద సబ్స్క్రైబర్స్ని చూసే కారణం కూడా అదే అనమాట. ఎందుకు వీళ్ళలో వీళ్ళు బాగా చక్కగా బాగా అభివృద్ధిలోకి వచ్చారు, చక్కగా బాగా పెరుగుతున్నది వీళ్ళ ఛానలు, మన ఛానల్ ఎక్కడ ఉన్నదో అక్కడే ఎందుకు ఉండిపోయింది అనేది ఆలోచించుకుని చేస్తున్నారు. అట్లాంటి ముండమోపి, అట్లాంటి మునష్టప గ్యాంగులు చూస్తూ ఉంటారు నా వీడియోల్ని. చూసిన వాళ్ళు మూసుకుని నవరంధ్రాలు మూసుకుని చావచ్చు కదా, కాదు కాదు కామెంట్లు పెడతారు, దీని బొంద, దీనికి ఏం తెలుసు, దీనికి అసలు ఏమీ తెలీదు, అసలు ఏం మాట్లాడుతుంది, దీనికి ఒళ్ళు బలుపు ఎక్కువ, దీనికి అసలు ఏమి కూడాను దీనికి ఇది జ్ఞాని అనుకుంటుంది, ఇది ఒక ఆర్జీవీని అనుకుంటుంది, ఇది ఒక లేడీ ఆర్జీవీ అని అనుకుంటుంది. అంటే వీళ్ళ కడుపు మంట ఎంత ఉందో. ఎందుకంటే వీళ్ళందరికీ కూడాను ఈ సోకాల్డ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి, మామూలుగా పెట్టే వాళ్ళకి నేను అంటలేదండి, కామెంట్లు మంచి తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు కూడాను నా ఛానల్స్ చూస్తుంటారు, వాళ్ళందరూ నాతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళని నేను ఎప్పుడు కూడా తక్కువగా చూడనండి, వాళ్ళందరూ నా చెల్లెళ్ళు, నాతో సమానంగా. ఎందుకంటే ఛానల్ పెరగటము పెరగకపోవటం అనేది అది దైవాధీనం. అది మనం చేసే పని మీద, మన కాన్సెప్ట్ మీద, మనం మన వీడియోస్ మీద, మనం ఎలాగో ఏమేమి సబ్జెక్టులు ఎన్నుకుంటాం అనే దాన్ని బట్టి, ఇంకోటి ఏంటంటే అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏవో నాకేదో 36-37 వేల మంది ఉన్నారు కదా అని చెప్పి నేనేదో నాకేదో పెద్ద పెద్ద కొమ్ములు వచ్చినాయి, వీళ్ళకేదో కొమ్ములు రాలేదు అని నేను ఎప్పుడు కూడా అనుకోను. కానీ ఏంటంటే ఈ ముండమోపి బడుద్దాయిలు, ఈ సిగ్గుమాలిన వాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చెబుతున్నాను. కొంతమంది ఆ మగాళ్ళు కూడా ఉన్నారు దీనిలో. ఆడంగి, ఎంత ఆడంగి వెధవలంటే, ఎందుకంటే ఆడంగి వెధవలు అంటున్నానంటే ఆడవాళ్ళకి అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయండి, మగవాళ్ళకి అవి ఉండవు. ఎందుకంటే వాళ్ళు చేసే పనుల మీద, ఎందుకంటే వాళ్ళకి సర్కిల్స్ బాగా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు తిరిగినంత మగాళ్ళు తిరగరు. అందుకని వాళ్ళకి అసూయ ద్వేషాలు ఉండవు. ఎందుకంటే వీళ్ళకి నేరో మైండెడ్గా ఉంటారు ఆడవాళ్ళు. కానీ ఇట్లాంటి ఈ ఈ పనికి మాలిన నపుంసకులు, ఈ గ్రామసింహాలు, ఎధవలు, పనికి మాలిన వాళ్ళు కూడా దీని బొంద, దీనికి ఏం తెలీదు అని వాడేదో ఒక చారిట, వాడి పేరు చివరి చారి అని వస్తుంది. వాడి పూర్తి పేరు నేను చెప్పటం లేదండి. వాడి పేరు వాడికి ఏంటంటే సింగిల్ డిజిట్లో ఉంటాయి వాడి సబ్స్క్రైబర్స్. వాడు ఒక ఛానల్ నడుపుతున్నాడు. వాడు ఒక దద్దమ్మ, ఒక పనికి మాలిన వాడు. దీని బొంద, దీనికి పని పాట లేదు అని చెప్పి పిచ్చివాగుడు అవుతున్నాడు. అంటే ఏంటంటే వాడికి ఇంగిత జ్ఞానం కొంచెం కూడా లేదు. అరే నేను కామెంట్ చేస్తే నా పేరు రాదు, మామూలుగా ఛానల్ లేని వాళ్ళ పేరు వస్తుంది తప్ప ఛానల్ ఉంటే గనక ఆ ఛానల్ పేరు మీద కామెంట్ పడిపోతుందనే బుద్ధి, ఒక ఇంగిత జ్ఞానం కూడా లేని దిక్కుమాలిన వెధవ, ఒక సన్నాసి వెధవ, ఒక పనికిమాలిన వెధవ అన్నమాట వాడు. అందుకని ఏంటంటే వాడికి సిగ్గు లేకుండా వాడు ఆ కామెంట్ చెప్తుంటాడు, దీని బొంద, దీనికి పనికి మాలింది అని. నేను పనికి మాలిందానో పనికిరాని పనికొచ్చేదాన్నో అనేది నా విలువ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. అంతేగాని ఇట్లాంటి ఎధవలకి ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది అంటే చెవిటివాడి పక్కన శంఖం ఊదితే ఆ శంఖం ఎలా ఉంటుందో, లేకపోతే చెవిటివాడి పక్కన చక్కటి సంగీతం ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి కావచ్చు, లేకపోతే ఒక కేఎల్ సెహగల్ కావచ్చు, లేకపోతే ఒక ఎంఎల్ వసంతకుమారి కావచ్చు, ఒక డికే పట్టమ్మాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా మంచి మంచి వాళ్ళు పాటలు పాడితే ఈ చెవిటి వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? అట్లాగే వీళ్ళకి కూడా ఏం తెలియదు. నాకు ఛానల్స్ నడిపేవాళ్ళు, ఎందుకంటే చాలామంది ఛానల్స్ ఊరికే పెడతారండి. వాళ్ళకి పని ఒత్తిడి మూలంగా, వేరే వేరే కుటుంబ బాధ్యతల మూలంగా, ఉద్యోగ బాధ్యతల మూలంగా, ఇంకా చాలా కారణాల వల్ల వాళ్ళు వీడియోలు చేయలేకపోతున్నారు. వాళ్ళు కంటెంట్ వాళ్ళకి ఆలోచించలేక బ్రెయిన్ డ్రైన్ అయిపోయి మొత్తం కంప్లీట్గా వాళ్ళు చేయలేకపోతున్నారు. అంతే కారణం. అంతేగాని అంతే అదే నేనేదో చాలా నేను ఖాళీగా ఉన్నాను, నాకు పిల్లల బాధ్యత లేదు, నా బాధ్యత కూడా లేదు. బై గాడ్స్ గ్రేస్ నాకు I will take care of myself, my health also. అందుకని ఏంటంటే ఉన్నంతకాలం ఇట్లా నడిచినంతకాలం నడుస్తుంది, రాబోయే కాలం ఎట్లా ఉంటుందో నేను చెప్పలేను కదా. అయితే వీడు ఈ పనికి మాలిన వెధవ, వీడు చారి అని పెట్టుకున్నాడు. మరి చారి అని నాకు తెలిసిన వాళ్ళల్లో శ్రీ వైష్ణవులు ఉంటారండి. వాళ్ళు చాలా చాలా మంచి మంచి జ్ఞానం కలవాళ్ళు. ఇదిగో ఈ ఈ ఈ కార్తీక మాసంలో వాళ్ళందరూ కూడా చాలా పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. పూజలు పునస్కారాలు చేస్తున్నారు. వాళ్ళు గొప్పవాళ్ళు అంటే కాదు, వాళ్ళు నమ్మి వాళ్ళు ఒక క్రమశిక్షణతో చేస్తుంటారు. వాళ్ళ క్రమశిక్షణకి గొప్పవాళ్ళు అంటున్నాను నేను. వాళ్ళు నమ్మిన సిద్ధాంతాన్ని క్రమశిక్షణతో చేస్తున్నారంటాను. నేను నమ్మను ఈ పూజలు సిద్ధాంతాలు ఇవన్నీ చేసి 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 నాకు నేను ఒక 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 కన్క్లూజన్కి వచ్చాను. అయితే అట్లాంటి వాళ్ళు శ్రీ వైష్ణవులు చాలా గొప్పవాళ్ళు ఉంటారు. మా ఊళ్ళో, మా అల్లూరులో శ్రీ వైష్ణవులు ఎంతోమంది ఉన్నారు. ఎంతో గొప్ప గొప్ప వాళ్ళని చూశాను నేను. అయితేనండి అట్లాంటి వాళ్ళు ఉన్నారా. తర్వాత ఇంకొంతమంది గోల్డ్ స్మిత్ అంటే ఏంటంటే నగలు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చారులే అంటారు, వాళ్ళని కూడా చారి అంటారు. వాళ్ళు కూడా వాళ్ళకి వాళ్ళు ఏదో బ్రాహ్మలు అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అయితేనండి కులాల గురించి మాట్లాడు చారి అని. అయితే వీళ్ళిద్దరు కూడాను గొప్ప గొప్ప స్కిల్స్ ఉన్న వాళ్ళే. ఆ వైష్ణవులు గొప్పవాళ్లే, ఈ గోల్డ్ స్మిత్ మరి వీడికి ఈ మాత్రం అసలు ఆ కొంచెం కూడా వాడికి జ్ఞానం లేదు. వాడికి చారి అని పెట్టుకున్నప్పుడు ఒక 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 రకమైన ఒక చక్కటి ఒక విజ్ఞానం ఉండాలి, ఒక విజ్డమ్ ఉండాలి. కానీ వీడికి ఏదీ లేకుండా వీడికి కనీసం వాడు కామెంట్ చేస్తే వాడి ఛానల్ పడిపోతుంది, అక్కడ వాడి ఛానల్ పేరు వస్తుంది అనే జ్ఞానం కూడా లేకుండా ముండమోసిన ఒక కేవలం నా మీద ఒక అసూయ ద్వేషాలతో రగిలిపోయే ఎధవ, ఈ ఎధవ పందికొక్కులాగాను గబుక్కున వచ్చేసి పోతూ ఉంటాయి కదా, అట్లా అనమాట వీడు. అయితే ఇదిగో ఇంకొక తేతో చివరి పేరు దానికి లక్ష్మి అనే పేరు ఉంటుంది అనమాట. దీనికి ఇది ఒక ఆడగ్రామ సింహం అనమాట. ఇది కూడా ఏంటంటే దీనికి సింగిల్ డిజిట్ ఉంటుంది. వీళ్ళందరికీ సింగిల్ డిజిట్, డబుల్ డిజిట్ తప్ప ఇంకా మూడో డిజిట్ రాదు, ఉండదండి. ఇది అంటే ఏంటంటే దీనికి మాట్లాడటం కూడా చేత కాదు, ఏం మాట్లాడుతుందో ఏమిటో దీనికి మాటలు అర్థం కాదు. నోరు మూసుకుని కృష్ణారామ అనుకోవచ్చు కదా అంటే మాట్లాడటం చేతకాని వాళ్ళు మరి ఈవిడ చాలా గొప్ప మాటలు మరి చాలా మాటలు సరస్వతి, చదువులు సరస్వతి, గడగడ గడగడ అసలు వసబోసిన పిట్టలాగా వాగుతుంది. మరి దీని ఛానల్కి ఎందుకు మరి ఎవడు కూడాను దీనికి సబ్స్క్రైబ్ చేయటం లేదో మరి అర్థం కావట్లేదు. మరి నువ్వు అంత గొప్ప మాటకారివి కదా, అంత గొప్ప మాటకారి అయినంత మాత్రాన, లేకపోతే ఇంకోటి మనం ఏదో బాగా షోకు చేసుకుని వచ్చినంత మాత్రాన మన ఛానల్ చూడరు తల్లి. గ్రామసింహం, ఆడగ్రామ సింహమా విను, లక్ష్మి అనే పేరు పెట్టుకున్నావు, ఆ లక్ష్మి అనే పేరు నీలాంటి వాళ్ళు ఎంతమంది దరిద్రపు గొట్టు మొహాలు ఉంటారో ఈ లక్ష్మి పేరుని చెడగొడతారు. నాకు తెలిసిన చాలామంది చాలా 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 మంచి వాళ్ళు ఉన్నారు వాళ్ళల్లో, చెడ్డ వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. ఇట్లాంటి మునష్టపు మూక, ఇంతంటి వాళ్ళు భూమికి భారమైన మోక అనమాట. ఎందుకంటే సొసైటీకి భారమైన మోక వీళ్ళందరూ కూడాను. వీళ్ళ వల్ల సొసైటీకి, ఒక మన సంఘానికి, మన సమాజానికి ఏమాత్రమైన ఒక లాభం లేదు. పైగా నీకు మాట్లాడటం చేత కాదంటే నాకు మాట్లాడటం చేత కాదు. సరే, నాకు అంతకుముందు నేను I'm a writer, ఆథర్ని నేను. బోలెడు మంచి మంచి నవ్యలో కానీ, గృహలక్ష్మిలో కానీ, ఈనాడు వాళ్ళ చతుర అట్లాంటి వాటిల్లో నావెల్స్, కథలు అవన్నీ పబ్లిష్ అయిపోయినాయి చక్కగా. కానీ ఏంటంటే నాకు రాయటం, నాకు ఎందుకు రాస్తాను అంటే నేను అబ్జర్వ్ చేస్తాను, మొత్తం నా చుట్టుపక్కల ఉన్న విషయాలన్నీ స్కానింగ్ చేస్తాను అనమాట. మొత్తం ఒక రాడార్ లాగా స్కానింగ్ అయిపోతుంది నా బుర్రలో. కాబట్టి ఏంటంటే అవి రాసుకుంటా, అంతేగాని నాకు మాట్లాడటానికి నాకు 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 మాట్లాడటం అలవాటు లేదు.
ఈ మాత్రం ఏదన్నా మాట్లాడుతున్నానంటే because of my YouTube channel only I'm able to talk now. ఇంకా మీదట ఇంకేమన్నా కొంత ఇదిగో ఇట్లాంటి వాళ్ళ మూలంగా అంట మూలంగా ఇంకొంచెం నాలో పట్టుదల పెరిగి మాట్లాడితే ఇంకా కొంచెం బాగా మాట్లాడతానేమో కానీ ఇంతకంటే బాగా మాట్లాడాలి అనే కోరిక కూడా నాకేం లేదు. ఏదో అది మాట్లాడుతున్నాను నేను. ఎంత మాట్లాడుతున్నాను, ఎంత గొప్పగా మాట్లాడుతున్నానా లేదా, నేను ఏ లిప్స్టిక్ వేసుకున్నాను, లేకపోతే నేను ఏం కళ్ళజోడు పెట్టుకున్నాను, నేను ఏం డ్రెస్ వేసుకున్నాను, అవి చూడరు, అవి ఎక్స్ట్రాగా చూస్తారు. కానీ ఏంటంటే నేను చెప్పే మాటలు వింటారు. నా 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 చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నా బంగారు తల్లులు వాళ్ళందరూ. వాళ్ళు ఎప్పుడు నన్ను ఇట్లాగూ నా మనసుని గాయపరచరు. గాయపరచడంటే ఈ యధవ దరిద్రపు గ్రామసీమ, ఈ కుక్కలు, ఈ పంది కుక్కలు, ఈ తోడేళ్ళు, ఈ నక్కలు, ఈ చారులు, బూరులు, ఇట్లాంటి వాళ్ళందరివి ఒకసారి చూసేసి నేను బాధపడతా. కానీ ఏంటంటే నా థూ my foot అనుకుంటా, అంతేగాని అంతకంటే ఎక్కువ అనుకోను. కాబట్టి ఏంటంటే మీరు పట్టించుకోకండి, అదండి ఇదండి అంటారు. కానీ అసలు పట్టించుకుంటే నా జీవితం 70 ఏళ్ల వరకు ఇట్లా లాగించుకొచ్చేదాన్ని కాదు, పట్టించుకోను. కానీ ఏంటంటే నేను ఒక సెన్సిటివిటీ ఉన్న ఒక మనిషిని. నేను మాట్లాడటం చేత కాదంటే నీ పిండాకుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీకు సంపాదించుకో, సబ్స్క్రైబర్స్ సంపాదించుకో, నీ మాట వాడు అడుక్కునేవాడు మాట్లాడతాడు, లేకపోతే ఆ బట్లర్ కూడా మాట్లాడతాడు, గడగడగడగడగడ చెబుతాడు. ఏం చెబుతాడు? వడ ఇడ్లీ, పాయసం గీసం, ఉప్మా, పెసరట్టు, మినపట్టు గినపట్టు, పిండాకుడు, బొంద, భోషాణం అన్నీ చెప్పుకొస్తూ ఉంటారు. మరి వాడు కూడా మరి గొప్పవాడే కదా, మరి వాడు కూడా మరి ఏదన్నా ఒక ఛానల్ నడుపుకోవచ్చు కదా, లేకపోతే వాడు కూడా ఒక ఆరేటర్గా, లేకపోతే ఒక జాతీయ నాయకుడుగాను, ఒక రాజకీయ నాయకుడుగాను మైకు పట్టుకుని ఉపన్యాసాలు, ఊకదంపుడు ఉపన్యాసాలు పెట్టచ్చు కదా. ప్రతి వాడు కూడా అవడు రాజకీయ నాయకులు, బట్లర్ అవడు గడగడ గడగడగా మాట్లాడుతున్నాడని. లేకపోతే ఇంకొక చోట అడుక్కునేవాడు ఉంటాడు రైల్వే స్టేషన్లో, వాడు గడగడ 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 మాట్లాడతాడు, రకరకాల సాహిత్యాలు, రకరకాల విషయాలు మాట్లాడతాడు. మరి వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళు అవరు కదా. అంటే ఏంటంటే కంటెంట్ ఉండాలి మనలో ఏదో ఒక విషయం ఉంటేనే మనల్ని దేకుతారు, లేకపోతే ఎవరు దేకరు. కాబట్టి నిన్ను ఎవడు దేకటం లేదు. ఈ లక్ష్మినిను, ఈ చారిని, ఇంకొక బూరిని, ఇంకొక దాన్ని, ఇంకొక లక్ష్మియా లేకపోతే ఒక జ్యేష్ఠాదేవో, ఇది మరి మనకైతే తెలియదు. కానీ ఏంటంటే మీరు ఎంత చేసి చచ్చినా, ఎంత గింజుకున్నా మీ చావు మీరు చావండి, మిమ్మల్ని అయితే నేను పట్టించుకునే పరిస్థితే లేదు. కాబట్టి ఏంటంటే నా దోవ నాది ఒకటే, నేను అర్జునుడు లాంటి దాన్ని, నా టార్గెట్ ఒకటే ఉంటుంది, ఆ టార్గెట్ మీదే నాకు దృష్టి ఉంటుంది. నాకు నా బాణం అంటే ఏంటంటే నేను చేసే పనులు నా టార్గెట్ అంతవరకే ఉంటుంది తప్ప ఈ మధ్యలో ఎన్ని అవాంతరాలు వచ్చినా నేను లెక్క చేయను. టు my foot అనుకుంటాను, నా చెప్పుతో సమానం, నా కాలి గోటితో సమానం అనుకుంటా. అందుకని ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. చారి కావచ్చు, బూరి కావచ్చు, గాడిదలు కావచ్చు, జాకాల్స్ కావచ్చు, తోడేళ్ళు, నక్కలు, ఇవన్నీ కూడాను. మీ కర్మగాలి మీకు చచ్చిపోతున్నారు. ఎందుకంటే అదే మేము చాలా వయసులో ఉన్నాము, ఈ పెద్దవాడికి ఈవిడికి ఎట్లాగో ఈవిడికి ఎంతమంది ఎట్లాగో సబ్స్క్రైబర్స్ వస్తున్నారంటే వయసు కాదురా ముండా, వయసు కాదు, లుక్స్ కాదు, కాదు కాదు, మనం చేసే వర్క్ మీద ఆధారపడి ఉంటుంది మన ఫలితాలు. అంతేగాని ఇదేం కాదు. దీని బొంద అంటే నీ బొంద, నీ తల్లిని బొంద అనుకో, నీ బొంద ఇట్లాంటి ఎదవని ఎందుకు కన్నావే నీ బొంద అని నీ తల్లిని తండ్రిని తిట్టుకో. లేకపోతే నీ వాళ్ళు ఎవరి పెంపకంలో అయితే పెరిగి చచ్చావో వాళ్ళని తిట్టు. నీ నోరు కాస్త పినాయిలేసి కడుక్కో, అప్పుడు బాగుంటుంది. నీ బుర్రని పినాయిలేసి లేకపోతే యాసిడ్ పోసి కడుక్కుంటే బాగుంటుంది. నాలాంటి మీద పడి ఏడిస్తే నీ నపుంసకత్వమే బయటపడుతుంది తప్ప ఏది నాకైతే ఏమి కాదు, నీకు ఒరిగేది చచ్చేది ఏం లేదు. సో తల్లుల్లారా, బంగారు తల్లుల్లారా, నా తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళారా, అప్పుడు ఇట్లాంటి అప్పుడు వెధవల్ని చూసినప్పుడు మీ విలువ నాకు ఇంకా బాగా తెలుస్తూ ఉంటుంది, మీ మీద నాకు ఎక్కువ ప్రేమ కలుగుతూ ఉంటుంది. సో మీ అందరికీ చేతులెత్తి చేతులెత్తి నమస్కారం చెప్తున్నాను, చేస్తున్నాను నేను చేతులు ఇస్తే, ఎందుకంటే చిన్నపిల్లలు మీరందరూ, నమస్కారం చేయకూడదు మీ అందరికీ, కానీ నేను మనసుతో నమస్కారం చేస్తున్నాను మీ అందరికీ. Thank you so much. హాయిగా హ్యాపీగా ఉండండి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో హ్యాపీగా ఉండండి, పిల్ల పాపలతో మీరు అనుకున్న మీరు కోరికలతో చక్కగా హ్యాపీగా ఉండండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.